బోధన్ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు రావాల్సినటువంటి వేతన బకాయిలను, PRC వేతన బకాయిలను చెల్లించాలని అనేక సార్లు వినతి పత్రాలను ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ రాలేదు. వాటిని వెంటనే చెల్లించాలని చెప్పి, అదేవిధంగా వీరు పనిచేస్తున్నప్పుడు నెల నెల ప్రతి నెల బకాయిలు లేకుండా ఆపకుండా ప్రతి నెల మొదటి వారంలోనే వాళ్ళ జీతాలను వాళ్ళ అకౌంట్లలో పడేటట్లు చేయాలని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు జూన్ నెల ప్రారంభమైంది. కార్మికులకు అందరికీ వాళ్ళ పిల్లల్ని స్కూళ్ళలో చదివించేటందుకు పాఠ్య పుస్తకాలకు కానీ, స్కూల్ ఫీజులకు కానీ, డ్రెస్సులకు కానీ, వాళ్ళకి ఇంటికి కొనుగోలు సరుకులకు కానీ డబ్బులు లేక ఆర్థికంగా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. కావున వెంటనే అవి చెల్లించాలని చెప్పి, నెల నెల బకాయిలు లేకుండా ఇవ్వాలని, కార్మికుల పేరు మీద కట్ అవుతున్నటువంటి వాళ్ళ జీతాల నుండి కట్ చేసినటువంటి ESI కానీ, PF కానీ ఆ డబ్బుల్ని వెంటనే వారి ఖాతాలలో జమ చేయాలని చెప్పి, అట్లాగే వారి ఇన్సూరెన్స్ కూడా పూర్తవుతున్న సందర్భంగా ఇన్సూరెన్స్ డబ్బుల్ని కూడా వెంటనే కట్టాలని చెప్పి తదితర డిమాండ్ల కోసం వారికి పనిముట్లను ఊడ్చేటటువంటి కార్మికులు కానీ, మోర్లు తీసే పారిశుద్ధ్య కార్మికులకు కానీ వారి పనిముట్లు లేక సొంత డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నారు. అందుకని వాటిని వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా గతం నుండి మాకు కార్మికులకు సెలవులు ఏవైతే ఉన్నాయో ఆ సెలవుల్ని అమలయ్యే విధంగా చూడాలని ఈ డిమాండ్ల పరిష్కారం కోసం మేము ఈరోజు కమిషనర్కు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే వారు వెంటనే ఈ సమస్యలకు సానుకూలంగా స్పందించి పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చారు.